Welcome to A I channel. Nallapureddy Sree Charani Kadapa జిల్లా వీరపునాయునిపల్లె మండలంలోని యరమలపల్లి అనే చిన్న గ్రామానికి చెందినది. ఆగస్టు నాలుగు రెండు వేల నాలుగున ఒక సాధారణ కుటుంబంలో ఆమె జన్మించింది. ఆమె తండ్రి చంద్రశేఖర్ రెడ్డి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో మైనర్ పొజిషన్లో పనిచేస్తున్నారు. తల్లి స్నేహలత గృహిణి. చిన్నతనం నుంచే చరణిలో డిసిప్లిన్, వినయశీలత. యరమలపల్లి వంటి చిన్న గ్రామంలో ఫెసిలిటీస్, కోచింగ్, స్పోర్ట్స్ ఎన్వైరాన్మెంట్ అన్నీ చాలా పరిమితంగానే ఉండేవి. అయినా చరణి మాత్రం ఎప్పుడూ ఎనర్జిటిక్, యాక్టివ్, అలవోకగా అన్ని ఆటలు ఆడే అమ్మాయి. చిన్నప్పుడు చరణికి క్రికెట్ మీద ప్రత్యేక ఆసక్తి లేదు. మొదట ఆమె ప్రారంభించిన క్రీడ బ్యాడ్మింటన్. ఆమె ఆరో తరగతి చదివేటప్పుడు ఆమె తండ్రి ఈ అమ్మాయిలో ఒక స్పోర్ట్స్ స్పార్క్ ఉంది అని గుర్తించి బ్యాడ్మింటన్ నేర్పించాలని ప్రోత్సహించాడు. తరువాత స్కూల్ స్పోర్ట్స్లో పాల్గొంటూ ఖోఖో కూడా ఆడింది. ఖోఖోలో పరుగులు, చాకచక్యం, రిఫ్లెక్సులు ఇవి ఆమె శరీరానికి చాలా మంచి స్పోర్ట్స్ బేస్ స్ట్రెంగ్త్ ఇచ్చాయి. ఇవన్నీ తరువాత ఆమె బౌలింగ్ యాక్షన్, బ్యాలెన్స్, స్టామినా మీద ఎంతో ప్రభావం చూపాయి. చరణి జీవితాన్ని మార్చిన వ్యక్తుల్లో ఒకరు ఆమె మామ కిషోర్ కుమార్ రెడ్డి. ఆయన చరణిలోని ఇంట్రెస్ట్, డెడికేషన్ గమనించి ఈ అమ్మాయి స్పోర్ట్స్లో పెద్ద స్థాయికి వెళ్తుందని నమ్మి పూర్తి సపోర్ట్ ఇచ్చాడు. గ్రామంలోని చిన్న గ్రౌండ్లో డస్ట్ మధ్య బంతి విసరడం, లైన్ లెంగ్త్ ప్రాక్టీస్ చేయడం, పండుగలు, సెలవుల్లో కూడా ప్రాక్టీస్ మిస్ కాకపోవడం ఇది చరణి డెడికేషన్కి నిదర్శనం. ప్రాపర్ కోచింగ్ లేకపోయినా ఆమె డిటర్మినేషన్ మాత్రం రోజురోజుకూ పెరుగుతూ వచ్చింది. తరువాత ఆమె బౌలింగ్ మీద మరింత ఫోకస్ పెట్టింది. ఆమె బౌలింగ్ యాక్షన్ నేచురల్గా, స్టెప్ టైమింగ్ పర్ఫెక్ట్గా, చేతి రిలీజ్ స్పష్టంగా ఉండేవి. స్లో లెఫ్టార్మ్ ఆర్థడాక్స్ స్పిన్కు కావాల్సిన నేచురల్ టాలెంట్ ఆమెకు సహజంగా రావడం ప్రారంభమైంది. బంతికి ఇచ్చే ఫ్లైట్, చిన్న టర్న్, స్టెడీ లైన్ ఇవి చరణి బౌలింగ్ ప్రత్యేకతలు. ఆమె ప్రెషర్లో కూడా కూల్గా ఉండే నేచర్ ఆమెకు పెద్ద ప్లస్. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ట్రయల్స్లో చరణి అద్భుతంగా రాణించింది. పెద్ద స్థాయి ట్రయల్స్లో నిలబడి సెలెక్టర్లు ముందు ధైర్యంగా బౌలింగ్ చేయడం ఆమె ఫస్ట్ బ్రేక్ త్రూ. అలా చరణి ఆంధ్ర మహిళల క్రికెట్ టీంలోకి ఎంపికైంది. డొమెస్టిక్ మ్యాచ్లలో ఆమె కన్సిస్టెన్సీ అబ్బురపరిచేది. ముఖ్యంగా కీలక సమయాల్లో వికెట్లు తీసే సామర్థ్యం, తక్కువ ఎకానమీ కొనసాగించడం ఇవి ఆమెను టీంలో ఒక రిలయబుల్ బౌలర్గా నిలపాయి. ఆమె కెరీర్లో భారీ మార్పు తీసుకొచ్చిన సంఘటన డబ్ల్యూపీఎల్ ఆక్షన్ రెండు వేల ఇరవై నాలుగు వేలంపాట్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ ఆమెను యాభై ఐదు లక్షలకు కొనుగోలు చేయడం ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన అమ్మాయి కెరీర్కు అద్భుత అవకాశమైంది. డబ్ల్యూపీఎల్లో జెస్ జోనసెన్, మెగ్ లన్నింగ్ వంటి ప్రపంచ ప్రఖ్యాత ఆటగాళ్లతో కలిసి ప్రాక్టీస్ చేయడం, ప్రొఫెషనల్ ఎన్వైరాన్మెంట్లో ఆడటం అవి చరణిని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లాయి. ఆమెకు తొలి డబ్ల్యూపీఎల్ క్యాప్ను Australia legendary spinner Jess Jonassen అందజేయడం చరణి కెరీర్లో అత్యంత ప్రత్యేక క్షణం.
ఆమె తొలి డబ్ల్యూపీఎల్ వికెట్ కూడా ప్రపంచ ప్రఖ్యాత ఆల్రౌండర్ ఎల్లిస్ పెరీ కావడం చరణి పేరు దేశవ్యాప్తంగా ఒకేసారి హైలైట్ అయ్యేలా చేసింది. తర్వాత వచ్చింది చరణి జీవితంలో అతిపెద్ద బ్రేక్, భారత మహిళల క్రికెట్ జట్టులో ఎంపిక. ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఆమె ఓడిఐ అరంగేట్రం చేసి ఇంటర్నేషనల్ స్టేజ్లో అడుగుపెట్టింది. కానీ అసలైన సంచలనం ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదున ఇంగ్లాండ్పై జరిగిన టీ ట్వంటీ I అరంగేట్రంలో వచ్చింది. తొలి మ్యాచ్లోనే చరణి నాలుగు వికెట్లు తీసి కేవలం పదమూడు రన్స్ మాత్రమే ఇచ్చి ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ లవర్స్ను ఆశ్చర్యపరిచింది. తొలి మ్యాచ్లోనే నాలుగు వికెట్స్ తీసిన రెండో భారతీయ మహిళగా చరణి చరిత్రలో పేరు నిలిపింది. తదుపరి ఆమె వన్డే మహిళల వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు జట్టులో స్థానం సంపాదించింది. భారత జట్టు ఆ టోర్నమెంట్లో అద్భుతంగా ఆడి వరల్డ్ ఛాంపియన్ అయింది. ఆ హిస్టారిక్ టీంలో ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్న ఒక్క ప్లేయర్ చరణి కావడం రాష్ట్రానికి గర్వకారణం. ఆస్ట్రేలియాపై సెమీఫైనల్ గెలుపును మా జర్నీలో డిఫైనింగ్ మూమెంట్ అని చెప్పిన చరణి మాటలు చాలామందికి ప్రేరణ అయ్యాయి. వరల్డ్ కప్ తర్వాత విజయవాడలో ఆమెకు గ్రాండ్ welcome లభించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు రెండు పాయింట్ ఐదు కోట్లు, group one job, thousand square yards residential plot ప్రకటించడం ఆమె ప్రయాణాన్ని మరింత ప్రత్యేకం చేసింది. ఒక చిన్న గ్రామం నుంచి దేశస్థాయికి, అక్కడి నుంచి ప్రపంచ క్రికెట్లో అద్భుత ప్రదర్శనలు ఇచ్చే స్థాయికి ఎదిగిన చరణి భారతదేశంలోని లక్షలాది అమ్మాయిలకు నిజమైన ప్రేరణ. మన తెలుగు కీర్తిని విశ్వవ్యాప్తం చేస్తున్న శ్రీ చరణి మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.